Hi friends, welcome back to our channel Anusha world. And టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. టెంపుల్కి అని తెలుసు కానీ ఏ టెంపుల్కి అయితే నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అండ్ కార్ అయితే పార్క్ చేసేసాము. అండ్ ఫైనల్గా ఈ బోర్డ్ చూసాక నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు బ్రహ్మంగారి స్వామి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే మండే వచ్చిందంటే ఇంకా కంపల్సరీ ఈవినింగ్ బ్రహ్మంగారి స్వామి టెంపుల్కి వెళ్ళేదాన్ని. ఇంకా పెళ్ళయ్యాక ఏంటంటే ఇంకా మేము హైదరాబాద్, బెంగళూరు అట్లా వచ్చేసాక ఏంటంటే కొంచెం సిటీస్లో బ్రహ్మంగారి టెంపుల్స్ ఏంటంటే కొంచెం తక్కువ ఉంటాయి. అండ్ that చాలా దూరం ఉంటాయి అనమాట. మేము ఈ టెంపుల్ వచ్చి కూకట్పల్లి దగ్గర వచ్చామన్నమాట, కేపీహెచ్బీ దగ్గర. అండ్ టెంపుల్ అయితే వావ్, చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మేమైతే ఇంకా కాళ్ళు అయితే కడిగేసుకున్నాము. అండ్ ఈ టెంపుల్ ఏంటంటే మేము నార్మల్గా ఇంతకుముందు అలా ఫుడ్ కోసం అని వెళ్ళి మేము కేపీహెచ్బీకి అప్సరా బాదం పాలు అవన్నీ తాగాము చూడండి. అప్పుడు మేము చూసామన్నమాట నైట్ టైము. అప్పుడు ఏంటంటే క్లోజ్ చేసింది టెంపుల్, ఇంకా వెళ్ళలేకపోయాము. అండ్ తర్వాత మా హస్బెండ్ కొంచెం బిజీ అయ్యారు అండ్ వెళ్ళలేకపోయామన్నమాట. అండ్ ఈరోజు సర్ప్రైజ్గా నన్ను తీసుకెళ్ళడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ టెంపుల్ అయితే మాత్రం అదిరిపోయిందనమాట, అంత బాగుందనమాట. అండ్ చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ అండ్ ఏంటంటే ఈ టెంపుల్ పక్కనే సాయి మందిరం కూడా ఉంది. అండ్ ఇటు పక్కన మైసమ్మ టెంపుల్ కూడా ఉందన్నమాట. అన్నీ వరుసగా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్రహ్మంగారు స్వామి వచ్చి ఏంటంటే మా కులదైవం అనమాట. అండ్ చూసారు కదా, బ్రహ్మంగారు స్వామి అండ్ గోవిందమ్మ స్వామి అండ్ సిద్ధయ్య గారు అయితే కూర్చోన్నారు. అండ్ చాలా చాలా బాగుందన్నమాట టెంపుల్. నేను మీ అందరికీ చూపించాలని పర్టికులర్గా నేను తీసాను అనమాట. అప్పుడే టెంపుల్ అయితే ఓపెన్ చేశారనమాట. అండ్ మేము వెళ్ళేసరికి సిక్స్ అలా అయింది. సమ్మర్ కదా, సో సన్లైట్ అయితే అవ్వలేదు ఇంకా, చూసారా. అండ్ అప్పుడే ఓపెన్ చేయడం వల్ల జనాలు ఎక్కువ లేరు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అండ్ అక్కడే శివుడి గుడి కూడా ఉందన్నమాట. అండ్ బ్రహ్మంగారి స్వామి గుడి మధ్యలో ఉంది. అండ్ అటువైపు వచ్చి విశ్వకర్మ భగవానుడు అయితే ఉన్నాడు. అండ్ నా మా వాడైతే నిజంగా నేను చెప్పను కూడా చెప్పలేదు, అలా వెళ్ళి దండం పెట్టుకుంటున్నాడు అనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది అలా వాడు దండం పెట్టుకుంటే. అండ్ పొండు దండాలు పెట్టి దండం పెట్టుకుంటూ వాళ్ళు అసలు చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఎంత సైలెంట్గా కూర్చున్నారో చూడండి, నాకే ఆశ్చర్యం వేసింది ఇంత సైలెంట్గా కూర్చున్నారు ఏంటా అని. అండ్ తర్వాత అయితే ఇంకా మేము అర్చన అయితే చేయించుకున్నాం అనమాట. అండ్ గోత్రం చెప్పేసి మా పేర్లు చెప్పేసి, అండ్ ఆటోమేటిక్గా ఏంటంటే మా గోత్రం చెప్పగానే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట ఆచారాలు అని చెప్పి. అండ్ వాళ్ళైతే కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చి గ్రూప్లో కూడా యాడ్ చేశారనమాట. ఎందుకు అంటే ఆరాధనకు కానీ మహాశివరాత్రి కొన్ని స్పెషల్ పూజలు ఉంటాయి కదా, అలాంటి పూజలకి మేమైతే ఇన్వై ఇన్విటేషన్ మీకు సెండ్ చేస్తాము, మీరు రావచ్చు అని చెప్పి వాళ్ళైతే గ్రూప్లో కూడా యాడ్ చేశారు.
అండ్ మేమైతే అర్చన చేయించుకుంటున్నాము. అండ్ దేవుని చూస్తుంటే నిజంగా నా వైపే చూస్తున్నట్టు అనిపించింది అనమాట. నాకేంటంటే చాలా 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 ఇష్టం అనమాట. నాకంటే కష్టం వచ్చినా ఏదైనా హ్యాపీనెస్ వచ్చినా నేను ఫస్ట్ స్టే షేర్ చేసుకునేది బ్రహ్మంగారి స్వామికే అనమాట. అంటే నాకు కష్టం ఉందని కాదు, నేను చెప్తున్నాను అనమాట. అండ్ తర్వాత ఇంకా ఇలా అయితే మేము కూర్చున్నాము. ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు మనం పూజ చేయించుకున్నాక ఇలా అయితే కూర్చోవాలి అంటారు కదా, సో ఇలా అయితే మేము కూర్చున్నాము. యాక్చువల్గా ఏంటంటే టెంపుల్స్ దగ్గరే టెంకాయ అవన్నీ ఉంటాయి అని అనుకున్నాము, కానీ అక్కడ ఇంకా టెంకాయ అవేమీ మాకు కనిపించలేదనమాట. ఎక్కడ షాప్స్ దగ్గర కూడా లేవు. సో ఇంకా మేమైతే టెంకాయ కొట్టకుండా ఇంకా మేము హుండీలో అయితే డబ్బులు వేసాము. అండ్ హారతి దగ్గర కూడా మనీ అయితే వేసాం, కానీ పర్టికులర్గా టెంకాయ అయితే కొట్టలేదు. అది ఒక్కటి డిసప్పాయింట్ అనమాట. అంటే ఉంటాయి అనుకున్నాం, ఇంకా దగ్గరలో ఏ షాప్స్ లేవు. మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలన్నా కూడా కష్టం కదా, ఎక్కడ ఉంటాయో తెలీదు. ఎందుకంటే కొత్త ప్లేస్ అది మాకు, కూకట్పల్లి అనేది కొత్త ప్లేస్. మేము ఉండేది ఏంటంటే ఏస్రావు నగర్ రాధికా దగ్గర. సో చాలా ఫార్ కదా. యాక్చువల్గా ఏంటంటే మనం ఏ టెంపుల్కి వెళ్తున్నా అక్కడే ఉంటాయి అన్న థింగ్లో ఉంటాం కదా. సో అదైతే మిస్ అయిందంతే. అండ్ ప్రదక్షిణ అయితే నేనైతే ఒక రౌండ్ వేసాను అనమాట. అండ్ అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అంత ప్రశాంతంగా ఉంది. అండ్ చాలామంది చెప్తారు శివుణ్ణి మనం చూడడానికి అలా కాకుండా ఇలా నంది మధ్యలో నుంచి చూస్తే మనకి మంచి ఫలితం అయితే వస్తుంది. ఏదో సమ్ స్టోరీ ఉంది, నాకు అంత తెలీదు. సో ఎప్పుడూ అలా శివాలయంకి వెళ్ళినా కూడా నంది ఉంటే నేను అలాగే చూస్తానన్నమాట. అండ్ చూసారు కదా, అసలు రెండు కళ్ళు చాలావన్నమాట, అంత బాగా ఉన్నారు ఇద్దరు కూడా, గోవిందమ్మ స్వామి, ఈశ్వరమ్మ స్వామి అండ్ బ్రహ్మంగారి స్వామి. అండ్ మా ఊర్లో టెంపుల్లో ఏంటంటే మధ్యలో బ్రహ్మంగారి స్వామి ఉంటారు, అటు గోవిందమ్మ స్వామి ఇటు ఈశ్వరమ్మ స్వామి అయితే ఉంటారనమాట. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే ఈశ్వరమ్మ స్వామి కొంచెం బయటకు ఉన్నారు, అండ్ గోవిందమ్మ స్వామి అండ్ బ్రహ్మంగారి స్వామి వచ్చి లోపల ఉన్నారు. కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట మేము. సో దాని గురించి మా హస్బెండ్ వచ్చి నాకు చెప్తున్నారనమాట, బయట ఉంది ఈశ్వరమ్మ స్వామి అండ్ లోపల ఉంది గోవిందమ్మ స్వామి అని. కొంచెం మేము కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. మా ఊర్లో ఇట్లా సై పక్క పక్కన ఉండేది అట్లా బయట అంటే అలా ఉండేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. అండ్ బ్రహ్మంగారి స్వామి గుడిలో కూడా అలాగే ఉంటారనమాట లోపల. అండ్ ఫైనల్గా ఇంకా కాసేపు కూర్చున్నాం అనమాట టెంపుల్లో. ఏంటో అంటే టెంపుల్కి వెళ్తే చాలా పీస్ఫుల్గా, ఎంత టెన్షన్స్ ఉన్నా ఎంత ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి మనం కూర్చోగానే చాలా రిలాక్స్ అయిపోతాం కదా. అండ్ కాసేపు అయితే మేము కూర్చొని ఇంకా టెంపుల్ గురించి మాట్లాడుకుంటూ ఇంకా పక్కనే ఉన్న సాయి మందిరంలో దండం పెట్టేసుకొని అండ్ అక్కడే నాగ నాగదేవత కూడా ఉందన్నమాట. అండ్ అక్కడ దండం పెట్టేసుకొని, బంగారు మైసమ్మ టెంపుల్లో దండం పెట్టేసుకొని మేమైతే ఇంకా అక్కడే కేపీహెచ్పిలోనే మేము నైట్ కూడా డిన్నర్ చేసేసాము. ఎందుకంటే ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం కుక్ చేసుకొని తినేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పి లైట్గా అక్కడే టిఫిన్ చేసేసి మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. అందరూ కూడా ఖచ్చితంగా చూడాల్సిన అయితే టెంపుల్. మీరు కూడా కూకట్పల్లి వెళ్తే కంపల్సరీ బ్రహ్మంగారి స్వామి టెంపుల్ అయితే విజిట్ చేయండి. అండ్ ఫైనల్గా మేమైతే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. Thank you friend. ఇది వచ్చి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఈ రోజు సాటర్డే మేము ఎక్కడికైనా వెళ్తే నేను కంపల్సరీ వ్లాగ్ అయితే మీకు అప్లోడ్ చేస్తాను. అట్లీస్ట్ షార్ట్స్ కూడా ట్రై చేస్తాను. Thank you friends, bye bye bye.